Hi friends, welcome back to Manyam official. Friends, కొబ్బరి నీళ్లు త్రాగటం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నవి. బెనిఫిట్స్ ఉన్న కోకోనట్ వాటర్ కొంతమంది త్రాగితే చాలా ప్రమాదకరం. అసలు కొబ్బరి నీళ్లు త్రాగటం వలన కలిగే బెనిఫిట్స్ మరియు ఎవరు అయితే కొబ్బరి నీళ్లు తాగకూడదో, ఎందుకు తాగకూడదో కూడా ఈ వీడియోలో చెబుతాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎవరైనా బెనిఫిట్స్ గురించే చెబుతారు, కానీ ఇవి బెనిఫిట్స్తో పాటు ఇవి త్రాగటం వలన ఎవరికి అయితే అనర్థాలు ఉంటాయో అవి ఎవరు చెప్పరు. ఈ వీడియోలో నేను బెనిఫిట్స్ మరియు ఎవరైతే త్రాగకూడదో కూడా నేను చెబుతాను. వాస్తవానికి కొబ్బరి నీళ్లు త్రాగటం ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరి నీళ్లు సహజంగానే తీపిగా, తాజాగా ఉంటాయి. ఇందులో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కొబ్బరి నీళ్ళల్లో విటమిన్లు, ఖనిజ లవణాలు, ఎలక్ట్రోలైట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, పొటాషియం అధికంగా ఉంటుంది. కొబ్బరి నీళ్లు త్రాగటం వలన శరీరం హైడ్రేట్గా ఉంటుంది. శరీరం యొక్క శక్తిని కాపాడటంలో కొబ్బరి నీళ్లు ముఖ్య పాత్రను వహిస్తాయి. మన బాడీలో డీహైడ్రేషన్ని తగ్గించటానికి ఈ కొబ్బరి నీళ్లు త్రాగటం వలన చాలా వరకు డీహైడ్రేట్ తగ్గుతుంది. కొబ్బరి నీళ్లు త్రాగటం వలన మన బాడీలో ఉన్న వ్యర్థాలను మన శరీరం నుంచి సపరేట్ చేసి యూరిన్ ద్వారా లేదా స్వెట్టింగ్ ద్వారా బయటికి పంపించేస్తుంది. అంతేకాదు, ఇలా చేయటం వల్ల బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్, అబ్డామినల్లో ఉన్న ఇన్ఫెక్షన్స్ యూరిన్ ద్వారా బయటికి వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఇన్ని ప్రయోజనాలు ఉన్న కొబ్బరి నీళ్లు కొన్ని వ్యాధులతో బాధపడే వాళ్ళు త్రాగకపోవటం చాలా మంచిది. కొబ్బరి నీళ్ళల్లో యాంటీ ఆక్సిడెంట్స్ అధికం. ఇవి కాలేయాన్ని హెల్దీగా ఉంచుతాయి. కొబ్బరి నీళ్ళల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఒక కొబ్బరి బోండంలో 600 గ్రాములు పొటాషియం ఉంటుంది. ఇది శరీరానికి చాలా అవసరం. కానీ మూత్రపిండాల సమస్యతో బాధపడే వారికి ఇది హానికరం. మనకి పొటాషియం అధికంగా అందితే అది యూరిన్ ద్వారా బయటకు వచ్చేయాలి. కానీ కిడ్నీ సమస్యతో బాధపడటం వల్ల కిడ్నీలు ఈ పొటాషియంను ఫిల్టర్ చేసి బయటికి పంపించడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు కొబ్బరి నీళ్లు త్రాగకపోవటం చాలా మంచిది. కిడ్నీ ఈ పొటాషియంని బయటికి పంపించలేకపోతే అది బ్లడ్లో కలిసి హైపర్ కలేమియా అనే వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాధి వల్ల కండరాలు బలహీనత, నీరసం, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కొబ్బరి నీళ్లు అధిక రక్తపోటుతో బాధపడేవాళ్ళు, అనగా హై బీపీతో బాధపడేవాళ్ళు కొబ్బరి నీళ్లు త్రాగటం వలన వాళ్ళకి బీపీ కంట్రోల్లోకి వస్తుంది. కానీ బీపీ తక్కువగా ఉండేవాళ్ళు ఈ కొబ్బరి నీళ్లు త్రాగటం వలన వాళ్ళకి ఇంకా బీపీ డౌన్ అయిపోయే అవకాశం ఉన్నది. ఎందుకని అంటే కొబ్బరి నీళ్లు త్రాగటం వలన యూరిన్ అవుట్పుట్ పెరుగుతుంది. ఈ యూరిన్ అవుట్పుట్ పెరగటం వలన బీపీ ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కొబ్బరి నీళ్ళలో సహజంగానే షుగర్ ఉంటుంది. అయితే డయాబెటిక్ సమస్యతో బాధపడే వాళ్ళు ఈ కొబ్బరి నీళ్ళు త్రాగటం వలన ఆల్రెడీ కొబ్బరి నీళ్ళల్లో షుగర్ ఉంటుంది కనుక ఇది షుగర్ లెవెల్స్ని ఇంకా పెంచే అవకాశం ఉన్నది. ఇలా షుగర్ లెవెల్స్ పెరగటం వలన అది మళ్ళీ కిడ్నీల మీద ప్రెజర్ పడి కిడ్నీ సమస్యలు, కిడ్నీ డిసీజులు, ఎక్యూట్ కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం ఉన్నది. డయాలసిస్ చేయించుకునే పేషెంట్లను కొబ్బరి నీళ్లు త్రాగవద్దు అని చెబుతారు. డయాలసిస్ చేయించుకునే పేషెంట్లు తప్పకుండా డాక్టర్ సలహా మేరకు మాత్రమే కొబ్బరి నీళ్లు త్రాగాలి. ఒకవేళ డయాలసిస్ పేషెంట్ కొబ్బరి నీళ్లు త్రాగకూడదు అని చెబితే త్రాగకుండా ఉండటమే మేలు. ఏదైనా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు డాక్టర్ సలహా ఇస్తే కొబ్బరి నీళ్లు త్రాగకపోవటమే మంచిది. ఎందుకని అంటే కొబ్బరి నీళ్ళల్లో ఉన్న ఎలక్ట్రోలైట్స్, ఖనిజ లవణాలు శరీరం యొక్క రక్తపోటును మరియు ఎలక్ట్రోలైట్స్ని ఇన్బ్యాలెన్స్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి డాక్టర్ సలహా మేరకు మాత్రమే కొబ్బరి నీళ్లు త్రాగాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా కొబ్బరి నీళ్లు త్రాగటం వలన కలిగే లాభాలు మరియు ఎవరైతే త్రాగకూడదో పూర్తిగా వివరించాను. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా అవగాహన కోసమే నేను ఈ వీడియో చేశాను. ఏదైనా మీకు డౌట్ ఉంటే మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించండి. ఫ్యామిలీ డాక్టర్ చెప్పింది ఫాలో అవ్వటం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను మన ఛానల్లో మెడికల్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. మీరు వీడియోస్ చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్ నేను కార్డ్స్లో వదిలేస్తాను. లిస్ట్ ద్వారా మన వీడియోస్ చూడండి. Thank you friends.